హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Narada. Welcome to our channel Internet Narada. So ఈరోజు ఈ Narada మీకు తెచ్చినటువంటి సమాచారం ఏంటంటే, మహాకురుక్షేత్ర సంగ్రామంలో కర్ణుడు మరణించాడు. కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గలోకానికి వెళ్తాడు. అలా వెళ్తున్నటువంటి దారిలో కర్ణుడికి బాగా ఆకలేస్తుంది. సరే ఆకలేస్తుంది, ఏం తిందామా అని చెప్పి చూస్తుంటే ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు మీద ఒక మామిడి పండు ఉంటుంది. ఆ మామిడి పండుని తీసుకొని కర్ణుడు అలా తిందాం అనుకున్నప్పుడు అది బంగారంలాగా మారిపోతుంది. బంగారంలాగా మారిపోయిందని చెప్పేసి కర్ణుడు అలా అనుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటాడు. అలా ముందుకు వెళ్తున్నప్పుడు అక్కడ ఒక సెలయేరు ఉంటుంది. ఆ సెలయేరులో ఉన్నటువంటి సరే నీటినైనా సరే తాగి దాహం తీర్చుకుందాం అనుకుంటాడు కర్ణుడు. ఆ సెలయేరు దగ్గరికి వెళ్ళేసి ఆ సెలయేరులో ఉన్నటువంటి నీటిని తీసుకొని అలా దాహాలా తీసుకుంటున్నప్పుడు ఆ సెలయేరులో ఉన్నటువంటి నీరంతా వజ్రంలా మారిపోతుంది. అదేంటి వజ్రంలాగా మారిపోయింది అని చెప్పేసి కర్ణుడికి ఏం అర్థం కాదు. మామిడికాయ తిందామంటే బంగారంలా మారిపోయింది, నీరు తాగుదంటే వజ్రంలా మారిపోయింది అని చెప్పేసి కర్ణుడు ఆలోచించుకుంటుంటే అప్పుడు కర్ణుడి దగ్గరికి ఇంద్రుడు వస్తాడు. ఇంద్రుడు వచ్చేసి, కర్ణ నువ్వు భూలోకంలో ఏమి దానం చేశావు అని చెప్పేసి కర్ణుడు అడుగుతాడు. కర్ణుడు అంటారు, నేను అన్ని దానం చేశాను, నేను వజ్రాలు, వైడూర్యాలు, బంగారము ఏది కంటే అది దానం చేశాను అని చెప్పేసి కర్ణుడు ఆ ఇంద్రుడికి చెప్తాడు. అప్పుడు ఇంద్రుడు అంటాడు, కరెక్టే, నువ్వు దానాలు చేసింది ఈ వజ్రాలు, ఈ బంగారాలు ఇవే నువ్వు దానం చేసావు, అందుకే నీకు ఇప్పుడు స్వర్గలోకము వచ్చిన తర్వాత నీకు ఆకలేస్తే నీకు అవే కనిపిస్తున్నాయి అని చెప్పేసి ఇంద్రుడు కర్ణుడికి చెప్తాడు. అలానే ఇంద్రుడు ఏం చెప్తాడంటే, ఎవడైనా సరే కొడుగ్గా పుట్టిన తర్వాత తన పితృదేవతలకి శ్రాద్ధ కర్మలు చేయి, శ్రాద్ధ కర్మలు కనుక తన పితృదేవతలు కనుక చేయనటువంటి కొడుకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్వర్గానికి రారు. ఒకవేళ స్వర్గానికి వచ్చినా కానీ వాళ్ళు కూడా ఇలాంటి దుస్థితే పడుతుంది అని విపులంగా కర్ణుడికి ఇంద్రుడు చెప్తాడు. సో అది ఫ్రెండ్స్, భూలోకంలో మనం ఏదైతే దాన ధర్మాలు చేస్తామో అలానే తన పితృదేవతలకి ఎవరైతే శ్రద్ధ కర్మలు వహించరో అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి దుస్థితే జరుగుతుంది అనేది ఇంద్రుడు కర్ణుడికి చెప్పినటువంటి నీతి. సో అదే ఫ్రెండ్స్, ఈరోజు ఈ Narada మీకు చెప్పినటువంటి సమాచారం. ఇలాంటి చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయినటువంటి సమాచారాన్ని మీరు ఒక్కరే కాకుండా మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీకు తెలిసిన వాళ్ళు కూడా వినాలి అని చెప్పి మీరు అనుకుంటే డెఫినెట్గా Internet Narada ఛానల్ వారికి కూడా షేర్ చేయండి. And thank you for your loving and supporting.